హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మీ విలువైన సమయాన్ని ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. సరే, ఎక్కువ ల్యాగ్ చేయకుండా ఈరోజు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. మీరందరూ thumbnail చూసే వచ్చి ఉంటారు కదా. సో నేను 7 months YouTube monetization ఎలా చేయగలిగాను అన్నది ఈ రోజు వీడియోలో చూసేద్దాము. నేను యూట్యూబ్ ఛానల్ని 2024 ఏప్రిల్ మంత్లో అయితే స్టార్ట్ చేశాను. అంటే స్టార్ట్ చేయడం అంటే క్రియేట్ చేసుకున్నాను. ఇంకా మే 5th అలాగా, అంటే మే 5th నా బర్త్డే, మే 8th నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను. అంటే ఎడిట్ చేసుకోవడానికి నాకు కొంచెం అప్పుడు కొత్త కాబట్టి కొంచెం టైం పట్టింది. మే 5th shoot చేసినవి కొంచెం ఎడిట్ చేసి మే 8th అయితే నేను అప్లోడ్ చేయడం జరిగింది. మే 8th start చేసింది. నాకు నవంబర్ 26th 27th అయితే మానిటైజేషన్ అయ్యింది. నేను మానిటైజేషన్ ఈ 7 months ఎలా చేయగలిగాను అన్నది ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ నేను అనుకున్నది ఒకటే, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామంటే మధ్యలో అయితే వదలకూడదు, ఒకవేళ వదిలేలా అయితే అసలు స్టార్టే చేయకూడదు అనుకున్నాను. నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఏ రోజు కూడా వీడియో పెట్టకుండా లేను. నా ప్రెగ్నెన్సీ టైంలో అంటే నాకు 4th month అలాగా ఉన్నప్పుడైతే నేను ఇది స్టార్ట్ చేయడం జరిగింది. అయినా సరే నేను ఏ రోజు కూడా వీడియో అనేది అప్లోడ్ చేయకుండా అయితే లేను. ప్రతిరోజు కూడా షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. అండ్ కొన్ని ఫస్ట్లో స్టార్టింగ్లో అయితే లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో కాస్త సిగ్గు అనిపిస్తుంది కదా, అందుకనే నేను లాంగ్ వీడియోస్ అయితే ఆపేసి ప్రతిరోజు
షార్ట్స్ అప్లోడ్
చేయడం జరిగింది. అండ్ ఒకే టైంలోనే అప్లోడ్ చేయాలి. అంటే ఇప్పుడు మనము 5 o'clock evening 5కి అలాగా అప్లోడ్ చేస్తాము అంటే ఎవ్రీడే కూడా ఈవినింగ్ 5కి అప్లోడ్ చేయాలి. సో కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవ్రీడే కూడా ఒకే టైంలో చేయాలి అండ్ ఎవ్రీడే చేయాలి. అంటే మీ ఇష్టం అది, మీరు వీక్కి ఒకటి పెడతారా లేదంటే 2 పెడతారా అన్నది మీ ఇష్టం. కాకపోతే ఎవ్రీ వీక్ కూడా 2 పెట్టేవాళ్ళు నెక్స్ట్ వీక్ కూడా 2 పెట్టాలి. అలాగా కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. నేనైతే ఎవ్రీడే ఒక షార్ట్ అయితే పెట్టుకుంటూ వచ్చాను. ఇప్పటి వరకు కూడా ఎప్పుడు పెట్టకుండా అయితే లేను. ఇంకా నేను డెలివరీ అయ్యి బెడ్ మీద ఉన్నా సరే ఏదో ఒకటి అయితే అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని. అయితే ఇంటికి హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఒక 1 వీక్ మాత్రం ఒక 2 వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేశాను. ఆ 4 డేస్లో ఏంటంటే నాకు వ్యూస్ అనేవి తగ్గుకుంటూ ఒక 2-3 ల్యాక్స్ వ్యూస్ తగ్గుకుంటూ వచ్చాయి. ఇంకా నేను అప్పుడు అనుకున్నాను ప్రతిరోజు కూడా ఇంకా పెట్టాలి అని. అయితే అప్పటి వరకు కూడా నాకు ఓకే వ్యూస్ అందరూ చెప్తూ ఉంటారు కదా నాకు చాలా తక్కువ వచ్చాయి అది ఇది అని. నాకు కూడా ఫస్ట్లో అలాగే తక్కువగానే వచ్చాయి, కానీ మధ్య మధ్యలో కాస్త ఎక్కువగా వచ్చినవి కూడా ఉన్నాయి. వన్స్ నాకు డెలివరీ అయిన తర్వాత నుంచి, అంటే అమ్ము తల్లి పుట్టిన తర్వాత నుంచి వ్యూస్ అనేవి కాస్త ఎక్కువగా వచ్చాయి. అండ్ నేను ఐసీలో ఉన్నానని చెప్పి ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను ఫుడ్కి సంబంధించింది. ఆ షార్ట్ అయితే ఇప్పుడు ప్రెసెంట్ 1 మిలియన్కి చాలా దగ్గరలో ఉంది. సో నాకు మానిటైజేషన్ అవ్వడానికి ఆ వీడియో కూడా ఎంతో హెల్ప్ అయింది. అండ్ ఇంకా నాకు మానిటైజేషన్ విషయానికి వచ్చేస్తే నాకు మినీ మానిటైజేషన్ అయితే అయ్యింది ప్రస్తుతానికైతే. అండ్ SEO అనేది చాలా ఇంపార్టెంట్. SEO అంటే టైటిల్, మెయిన్ మనం ఇవ్వాల్సిన టైటిల్, హ్యాష్ ట్యాగ్స్, ట్యాగ్స్ ఇవనేది చాలా ఇంపార్టెంట్. ఇవనేది కరెక్ట్గా ఇస్తే కొంచెం వ్యూస్ అనేవి ఎక్కువగా రావడానికి ఛాన్స్ అనేది ఉంది. సో మనం మెయిన్ ఎవ్రీడే కూడా వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉండాలి అండ్ ఒకే టైంకి అప్లోడ్ చేయాలి అండ్ SEO అనేది కరెక్ట్గా ఇవ్వాలి. మెయిన్ అయితే నేను ఇవన్నీ చేస్తూనే మానిటైజేషన్ అయితే చేయగలిగాను. ఇంకా ఏమైనా కావాలి, డౌట్స్ ఉన్నాయి అంటే మీరు కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే దానికి మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేస్తాను. మెయిన్ చేయవలసింది న్యూ యూట్యూబర్స్ అయితే ఇది మాత్రమే.
అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఖచ్చితంగా మ్యాటర్ అనేది ఇవ్వాలి. సో నేనైతే నా మానిటైజేషన్ని ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటూనే కంప్లీట్ చేయగలిగాను. అండ్ కొత్త యూట్యూబర్స్ కూడా గివప్ అనేది అస్సలు ఇవ్వద్దు. వీటన్నిటికీ మించింది ఏంటి అంటే గివప్ అనేది అస్సలు ఇవ్వద్దు. నేను మాత్రమే కాదు, ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా చెప్పేది ఇదే, గివప్ మాత్రం అస్సలు ఇవ్వకండి. అండ్ వీడియో నచ్చితే కనుక ఏ మాత్రం మీకు యూస్ఫుల్ అనిపించినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.